మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదినమన్నా ప్రేక్షకులకును, సేవకులకును, ఆత్మీయులకును, మిత్రులకును అందరికీ హృదయపూర్వక వందనాలు. ఆగక కొనసాగిస్తున్న దేవునికి, ప్రతి దినం ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాంజలి తెలియజేస్తున్నాను. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదములు ఎదుట మనము నేర్చుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 18వ వచనము. న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 18వ వచనము. మీరు లేచి బేతేలుకు పోయి ఇశ్రాయేలీయులు బెన్యామీనుతో చేయవలసిన యుద్ధమునకు మాలో ఎవరు ముందుగా వెళ్ళవలెనని దేవుని యొద్ద మనవి చేసినప్పుడు యెహోవా యూదా వంశస్థులు ముందుగా వెళ్ళవలెనని సెలవిచ్చెను. చదవబడిన వాక్యాన్ని మనం ఒక పర్యాయము ఆగి ఆలోచిస్తే ఇక్కడ ఒక దుర్ఘటన జరిగింది. నేటి కాలమందు కోల్కతా ప్రాంతంలో జరిగిన ఒక డాక్టర్ యొక్క అమానుషమే కొన్ని సంవత్సరాల క్రితము న్యాయాధిపతుల కాలంలో కూడా జరిగింది. ఆమె పేరు రాయబడలేదు. ఒక లేవీయుడు, అతనికి భార్య ఉందో లేదో తెలియదు కానీ ఒక ఉపపత్ని అని ఆమె ఉంది. వీరిద్దరూ దాంపత్యాన్ని కొనసాగిస్తున్నారు. అయితే బైబిల్ చెప్తున్న సత్యం ఏంటి అంటే, ఒకరోజు వారు చాలా సంతోషంగా ఉన్న ఆ కాపురంలో ఆ ఉపపత్నికి అనిపించిందంట, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి కొన్ని రోజులు ఉండి వస్తానని. ఆమె వెళ్ళింది. కొన్ని దినాల తర్వాత లేవీయుడు కూడా ఆమెను ఇంటికి తీసుకొచ్చుకుందాం అనే ఉద్దేశంతో వెళ్ళాడు. ఆ మామగారు వరసైన ఆయన ఈ లేవీయుడిని రేపు వెళ్దురులేండి అని చెప్పడం, ఆయన బయలుదేరే సమయానికి ఒక 4 రోజులు ఉండండి అనడం, అలాగా ఇంచుమించు 4-5 పర్యాయములు వెళ్దురులేండి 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 అని చెప్పి ఆపివేశాడు. ఇక ఈ లేవీయుడికి చిర్రెత్తుకొచ్చింది, నా ఇంటికి నేను ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పి ఒక సమయమున అర్ధరాత్రి అయిపోయినా సరే తన భార్య అయిన ఆ ఉపపత్నిని తీసుకొని ఈ లేవీయుడు బయలుదేరాడు. భోంచేసి బయలుదేరేటప్పటికి లేట్ అయిందేమో, మరి మధ్యాహ్నం బయలుదేరితే సాయంత్రం ప్రొద్దుకుంకే టయానికి ఆ బెన్యామీన గోత్రములో ఉన్న ఆ పాలెంలోనికి వాళ్ళు వచ్చారు. ఆ పాలెంలో ఒక ముసలాయన ఇంటి దగ్గర ఆశ్రయాన్ని పొందారు. తెల్లారు వెళ్దాంలే మన ప్రాంతానికని.
ఆ బెన్యామీను గోత్రములో ఉన్న కొంతమంది జాతి ప్రజలు వారు చేసిన పని ఏంటి అంటే, ఈ యొక్క ముసలివాయన ఆయన ఇంటికి వచ్చి, నీ ఇంటికి వచ్చిన ఆ లేవీయుడిని, ఆ భార్యని లేదా ఆ ఉపపత్నిని మాకు ఇమ్మని చెప్పడం, అలా కాదయ్యా నాకున్న కుమార్తెలు మీరు తీసుకోండి అని చెప్పిన వారు వినకపోవడం, ఆ లేవీయుడి యొక్క ఉపపత్నిని తీసుకుని వెళ్ళి ఆమెను చెరిచి అనేకులు కూడా భయంకరమైన కార్యాలు చేయడం, పాడు చేయడం మనం చూస్తాం. ఆమె తెల్లవారేసరికి లేవలేని స్థితిలో పాక్కుంటూ ఆ గుమ్మం దగ్గరికి రావడం మనం చూస్తాం. అయితే లేవీయుడికి చాలా కోపం వస్తుంది బెన్యామీలు చేసిన పనికి. వెంటనే తన యొక్క గాడిద మీదకి ఆమెను ఎక్కించుకొని కొన ఊపిరితో ఉన్న ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆమె భాగాన్ని 12 ముక్కలు చేసి 12 గోత్రాలకు పంపించి, బెన్యామీలు చేసిన దాన్ని బట్టి నాకు తీర్పు తీర్చండి అని చెప్పి ఒక తీర్పు కొరకు అతడు ఎదురు చూస్తాడు. బైబిల్ చెప్తుంది, బెన్యామీలు చేసిన పనికి ఇశ్రాయేల్లో ఉన్న సర్వ సమాజానికి కోపం వస్తుంది. వారి మీదకి యుద్ధాన్ని ప్రకటిస్తారు. గోత్రకర్తలందరూ కూడా ఒక ప్రాంతానికి చేరి మనం ఏం చేద్దాం, మనం ఏం చేద్దాం అని అంటే, అందులో ఒక గోత్ర వారు అంటున్నారంట, లేదా అక్కడ ఉన్న న్యాయాధిపతి అంటున్నాడంట, మీరు బేతేలుకి వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తే, అయ్యా ముందు ఎవరు వెళ్ళి దాడి చేయాలి బెన్యామీను మీదకి అని అడిగితే, అని మీరు అడగండి అని అన్నప్పుడు వెళ్ళారు, అలాగ అడిగారు. ఈ 20వ అధ్యాయం 18వ వచనములో బేతేలుకు పోయిన ఇశ్రాయేలు బెన్యామీలు కొరకు ఎవరు ముందుగా వెళ్ళి యుద్ధం చేయాలని అడిగినప్పుడు దేవుడు అంట ఆ ఆధిక్యతను, ఆ అధికారాన్ని యూదా వారికి ఇవ్వడం గగనంగా మనం చూస్తున్నాం. యూదా వంశస్థులు ముందెళ్ళనివ్వండి, వారిని ముందు యుద్ధం చేయనివ్వండి, వారు పోరాడిన తర్వాతనే వేరే వాళ్ళు పోరాడాలి అన్నట్లుగా దేవుడు మాట్లాడాడు. ఈరోజు నాకు వచ్చిన నాకు ఆలోచన ఏంటి అంటే, ఈ 11 మంది గోత్రాలు, 12 గోత్రమైన బెన్యామీను మీదకి వెళ్తున్నప్పుడు ఈ 11 గోత్రాల్లో చాలామంది ఉండగా యూదా గోత్రాన్ని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? యూదా గోత్రంలో ఉన్న గొప్పతనం ఏంటి? యూదా అంటే స్తుతి అని అర్థం. ఇక్కడ అంటున్నాడు కదా, యూదా వంశస్థులను ముందుగా వెళ్ళవలనని సెలవిచ్చెను దేవుడు. యూదా గోత్రం వారిని, వారి వంశాన్ని ముందుగా వెళ్ళనివ్వండి అంటున్నాడు.
అంటే ఈ 11 గోత్రాలు ఎందుకు ముందుకు వెళ్ళలేకపోయారు, లేదా మిగిలిన గోత్రాలు ఎందుకు ముందుకు వెళ్ళలేకపోయాయి అన్నది మనం ఆగి ఆలోచిస్తే, ఈ 11 గోత్రాల గురించి ఆలోచించేదానికంటే అసలు యూదాలో ఉన్న గొప్పతనం ఏంటి అని ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఈరోజు మనం కూడా ఈ యూదా గోత్రములాగా, యూదా వంశస్థుల్లాగా, యూదా ప్రజల్లాగా మనం ఉండాలి అని మనం చూస్తే మొట్టమొదటిగా ఆ పేరులోనే ఉంది, యూదా అంటే స్తుతించే అనుభవం. ఒక వ్యక్తిని దేవుడు ఎప్పుడు హెచ్చిస్తాడు, ఎప్పుడు ముందు నడిపిస్తాడు అంటే స్తుతించినప్పుడే. మన దేవుడు ఎవరు? కీర్తన 22వ అధ్యాయం 7వ వచనంలో స్తుతులపై ఆసీనుడు ఆయన, ఇశ్రాయేలు చేయు స్తోత్రాల మీద ఆయన ఆసీనుడని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు మనం ఎలా ఉన్నాం? 22వ అధ్యాయం 3వ వచనం, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రాల మీద ఆసీనుడవై ఉన్నావు అంటున్నాడు. దేవుడికి యూదా ప్రజలకు దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఎందుకంటే యూదా అంటేనే స్తుతి. స్తుతి ఎక్కడ జరుగుతుందో దేవుడి కార్యాలు అక్కడ జరుగుతాయి. మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు మన జీవితంలో మనకి దేవుడు ఎందుకు ముందు పెట్టలేకపోతున్నాడు అంటే సాక్ష్యానికి మనం ముందు లేవలేకపోతున్నాం కనుక, ఆయనను స్తుతించే వారుగా మనం లేము కనుక. యూదాన్ని మనం చూసి నేర్చుకోవాలి. యూదా అంటేనే స్తుతి. స్తుతించబడే వారిని దేవుడు ఎప్పుడు ముందుంచుతాడు. రెండో దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయం మనందరం తెలుసు. రాజైన యెహోషువ పాతి మీదకి 3 శత్రు సైన్యం ఒకేసారి దండెత్తొచ్చినాయి. ఏం చేయాలో తెలియలే, ఉపవాసం ఉన్నాడు. ప్రభా నీవే నాకు దిక్కు అంటున్నాడు. చివరికి దేవుడు ఇచ్చిన మాట ఏంటి? నువ్వు కత్తులను ఖడ్గదారులు కాదు ముందు పెట్టాల్సింది, స్తుతించే గుంపుని నువ్వు ముందు పెట్టు. కత్తులు తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా పర్లా, ప్రతి ఒక్కరి చేతిలో తంబుర సితారాలు ఉండాలి, వీణ వాయిద్యాలు ఉండాలి, ప్రతి ఒక్కరి నోట దేవుని స్తుతి మాట ఉండాలి. అలా స్తుతించుకుంటూ వెళ్ళమని దేవుడు గొప్ప కార్యాలు చేస్తారంటే జనులందరూ కూడా పక్కన నవ్వినట్లుగా, కత్తి లేదు, ఈటే లేదు, గజబలం లేదు, ఏమీ లేకుండా మనం వెళ్తున్నాం అన్నట్లుగా ఉన్నారు. కానీ ఆ లోయ దగ్గరికి వెళ్ళేటప్పటికంట ఎవరికి వారు చనిపోయి ఉండడం, వారి ఒంటి మీద ఉన్న నగలను వారు దోచుకున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఆ లోయకి బెరాకా లోయ, స్తుతి లోయ అని కూడా పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. మన దేవుడు ఎవరో తెలుసా ప్రియులారా? గొప్ప కార్యాలు చేసే దేవుడు. మనము దేవుని స్తుతించే వారంగా ఉంటే మన దేవుడు మురిసిపోయేవాడు, మన స్తుతులను అంగీకరించేవాడు. ఇలా చెప్పుకుంటా ఉంటే అనేకమైన అనుభవాలు మన ముందు ఉంటాయి. యూదా ప్రజలు స్తుతించే ప్రజలు. ఇక రెండోది మనం చూసిన వారమైతే యాకోబు దీవెన కాదు, కానీ యాకోబు తమ కుమారుల్లో ఉన్న దుష్టత్వాన్ని, మృగాలను గురించి చెప్పాడు. కానీ మోషే 12 గోత్రకర్తలను దీవించడం మొదలుపెట్టాడు.
ద్వితీయోపదేశకాండంలో మనం చూసిన వారమైతే 33వ అధ్యాయంలో మోషే ఆ 12 మంది గోత్రకర్తలను చూచి వారిని దీవించుతూ 33వ అధ్యాయంలో ప్రియులారా మనం చదువుకున్న వారమైతే 7వ వచనంలో యూదాను గురించి రాస్తున్నాడు. యూదాను గురించి అతడిట్లనెను, యెహోవా యూదా మనవి విని అతని ప్రజల యొద్దకు అతన్ని చేర్చుము. యూదా బాహుబలము అతనికి చాలునట్లు చేసి అతని శత్రువులకు విరోధముగా నీవు అతనికి సహాయకుడివై ఉందువు. ఒక మాటలో చెప్పాలంటే యూదా ప్రజలకి వాగ్దానం ఉంది. ఏంటా వాగ్దానం అని అంటే దేవుడు సహాయం చేస్తాడు వారికి. ఆ ఒక్క వాగ్దానం చాలదంటారా? మనం చెప్పుకోవాలంటే రెండో అనుభవం అతనికి వాగ్దానాలు ఉన్నాయి. ఏంటా వాగ్దానాలు అని అంటే వాళ్ళకి బలం ఇస్తున్నాడు దేవుడు, వాళ్ళకి సహాయం ఇస్తున్నాడు దేవుడు, వారి శత్రువులకు వారి విరోధంగా పెడుతున్నాడు దేవుడు. బా, ఎన్ని వాగ్దానాలండి! మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, వాగ్దానాలను మూటగా కట్టగలిగిన దేవుడు మన దేవుడు. యూదాలో ఉన్న గొప్ప తరుణం వాగ్దానాలు. దేవుడు మోషే ద్వారా యూదా జనాంగానికి ఇస్తూ, మీరు బలశూరులు, మీరు శత్రువుల మీద విజయం కలిగిన వారు, దేవుని సహాయం కలిగిన వారు అని అంటున్నారు. మరి యూదాలో మనం ఎందుకు లేము అన్నది ఈరోజు మనం కొంచెం ఆగి ఆలోచించవలసిన విషయం. ఒకటి, యూదాలో స్తుతి ఉంది. రెండోది మనం చూసిన వారమైతే వాళ్ళు బలవంతులు, దేవుని సహాయం కలిగిన వారు, శత్రువుల మీద తిరుగుబాటు చేయగలిగిన వారు, వాళ్ళకి వాగ్దానం ఉంది, వాళ్ళకి వాగ్దానం ఉంది. ఇక మూడోది మనం చూసిన వారమైతే మోషే కాలంలో ఉంటుంది కదా ప్రియులారా, మనం చూసిన వారమైతే యూదావారు దేవుని కృపను పొందుకున్నవారు. మీకు ఒక మాట చెప్తే బాగా గుర్తుంటుంది. దేవుడు ఏ గోత్రంలో జన్మించాలి, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ గోత్రంలో జన్మించాలి అనుకున్నారు? రూబేను చంచలుడు. ఆ చంచల గోత్రంలో, ఆ పాపపు గోత్రంలో నేను జన్మించకూడదు అనుకున్నాడు. మొదటి కుమారుడు రూబేను నేను వద్దనుకున్నాడు. ఇక రెండో గోత్రికుడు మనం చూసిన వారమైతే బైబిల్ తెలియజేస్తున్న మాట, రెండో గోత్రికుడు షిమ్యోను. షిమ్యోను, లేవి వీళ్ళిద్దరూ యాకోబు యొక్క కుమార్తె అయిన దీనా విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకొని అన్యాయస్తులను సైతం చంపేశారు. అంటే వీళ్ళు పాపాత్ములు, వీళ్ళు పాపాత్ములు.
మొదటి గోత్రం చంచలత్వం, 2, 3 గోత్రాలు పాపాత్ములు. కానీ నాలుగో గోత్రం యూదా పరిశుద్ధమైన గోత్రం, స్తుతి పొందిన గోత్రం. మనం 49వ ఆదికాండం 8వ వచనంలో, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహం, నా కుమారుడా నీవు పట్టిన దానిని తినవచ్చితివి, సింహం వల్లే గర్జించుచు ఆడసింహం వలెనో అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనును, అతను లేపువాడెవడు? ఇక్కడ తండ్రి అని యాకోబు యూదాని గురించి చెబుతూ, నువ్వు సింహం వంటి వాడువు, ఆడసింహం వంటి వాడువు, నీ శత్రువులు నీకు మెడ ఉంచుతారు, సాష్టాంగ పడతారు, నీకు గొప్ప ఆధిక్యత ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నీ గోత్రంలో పుట్టబోతున్నాడు. మీరు పరిశుద్ధులు, పవిత్రమైన వారు, నిష్కలంకులు, పాపపు హృదయము లేని వారు. మీరు దేవుడు మీ గర్భములోను మీ గోత్రములోను పుట్టడానికి అర్హులు అంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే యూదా అర్హులైన వారు. వాళ్ళు స్తుతించడానికైనా, ప్రభు వారి గర్భాన్ని పుట్టడానికైనా, వారు పాడడానికైనా, వారు ఏది చేయడానికైనా అర్హులు. మరి ఈరోజు మనకు అది అర్హత ఉందా? ప్రభు సన్నిధానం మందు మన జీవితంలో ఏ అర్హత ఉందని పాట పాడడానికైనా, స్తుతి చేయడానికైనా, వాక్యం చదవడానికైనా, ప్రకటించడానికైనా ఈరోజు మనం అర్హత కోల్పోయిన వారిగా ఉన్నాం. నా ప్రియుని కాని వారిని నా ప్రియులుగా మారుస్తున్న దేవుడు తమ ప్రియులను ఈరోజు అసహించుకోవాల్సిన పరిస్థితి, తన ప్రియులను దూరం పెట్టాల్సిన పరిస్థితి. బైబిల్లో చెప్తుంది కదా, నా ప్రియులే నన్ను సిలువ వేశారు. యూదా ఎవరండి? యేసే పక్కనే ఉన్నాడు, 12వ వాడిగా ఉన్నాడు. కానీ అప్పగించింది యూదానేగా. ఈరోజు మనం కూడా ప్రియుల మనం గమనించిన వారు, సారీ, కాబట్టి ప్రియులారా ఆలోచించేయండి. మనం గమనించిన వారమైతే క్రైస్తవ జీవితంలో దేవుడు ఎవరినైతే నమ్మకస్తులుగా నమ్ముతున్నారో వాళ్ళే వెన్నుపోటుదారులుగా మారుతున్నారు. బలా నమ్మకమైన దాసులుగా నీవు నేను ఉండగలిగిన నాడే గొప్ప ఆశీర్వాదాలు చూడగలుగుతాం. ఇక్కడ మనం యూదాను చూస్తున్నాం. దేవుడు అంటున్నాడు, యుద్ధము చేయవారిలో యూదావారే ముందుండాలి. మన జీవితంలో దేవునికి ముందుండు వారముగా, పరిశుద్ధతలో ముందుండు వారముగా, దేవుని వాగ్దానంలో ముందుండు వారముగా, స్తుతించే విషయంలో ముందున్న వారముగా మనం ఎందుకు ఉండకూడదు? అలా ఉండడానికి దేవుని కృప ఎందుకు పొందుకోకూడదు? యేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణించిన దానికోసమేగా. అటు కృపా దీవెన మనం పొందుకునేలాగున ఎందుకు ప్రార్థన చేయకూడదు? తల వంచిన ప్రార్థన చేద్దాం. యూదా వంశస్థులే ముందు వెళ్ళి యుద్ధము చేయాలని చెప్పినట్లు మనం కూడా యూదా వంశస్థుల వలె ఆధిక్యతను, ఆధ్యాత్మిక స్థితిని పొంది ముందుకు సాగే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించాలి మాకు దయచేయండి. యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.